కొన్నిసార్లు రావడం లేట్ అవచ్చేమో గానీ రావడం మాత్రం పక్కా.
Alekhya Chitti Pickles.
Alekhya Chitti Pickles లో
Alekhya Chitti Pickles.
Alekhya Chitti Pickles. Alekhya Chitti Pickles.
ఒసే పిచ్చి మొహం దానా, ఈ తక్కువ ప్రైస్ని కూడా నువ్వు భరించలేను, high cost, too much cost, expensive అంటున్నావంటే నీ దరిద్రం ఏ రేంజ్ లో ఉందో నేను అర్థం చేసుకోగలను. నా మాటిని నాలుగు ఇళ్లలో చూసుకుని పాసి పని చేసుకుని బతుక్కో, ఎల్లు.
ఓకే, ఆల్రెడీ థంబ్నైల్ టైటిలే చూసే ఉంటారు. ఈ పాటికి విషయం మీకు అర్థమైపోయి ఉంటుంది నేను దేని గురించి మాట్లాడాలని అనుకుంటున్నాను. కాంటెక్స్ట్ సింపుల్గా తెలియని వాళ్ళకి చెప్పేస్తాను. అలేఖ్య చిట్టి పికిల్స్ అంటే ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ వేదికగా ఒక ముగ్గురు సిస్టర్స్ పికిల్స్ బిజినెస్ చేస్తున్నారు. అందులో ఒక కస్టమర్ మీ పికిల్స్ ప్రైజెస్ ఎలాగా అని అడిగితే వాట్సాప్లో దానికి ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో ప్రైజెస్ లిస్ట్ పెట్టారు. అవి బాగా ఎక్కువగా ఉన్నట్టు అనిపించి చాలా ఎక్కువగా ఉన్నాయి కదా ప్రైజెస్ అని ఆ కస్టమర్ చెప్తే, ఇంకా అవతల వారు ఎవరైతే ఉన్నారో ఆ బిజినెస్ చేసేవాళ్ళు పిచ్చి పిచ్చిగా ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టారు. దానికి ఆ వ్యక్తి హట్ అయ్యాడు. ఆ తర్వాత అది బాగా వైరల్ అయింది. మొత్తం ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, ఫేస్బుక్లో, యూట్యూబ్లో బాగా సర్క్యులేట్ అయింది. ఇక ఎవరైతే సంఘ సంస్కర్తలు, సో కాల్డ్ సంఘ సంస్కర్తలు ఎవరైతే ఉన్నారో ఇంకా వాళ్ళ కెమెరాలు ఆన్ చేసేసారు, వాళ్ళ మైక్లు ఆన్ చేసేసారు, ఇక వాళ్ళ కీప్యాడ్ టైప్ బాక్స్లు అన్నీ ఆన్ చేసేసి ఫుల్గా ఇంకా వాళ్ళని మీమ్స్ చేయడం, ట్రోల్స్ చేయడం, రోస్టింగ్ చేయడం, వాళ్ళ మీద రియాక్షన్ వీడియోస్ చేయడం, దెబ్బకి వాళ్ళు అపాలజీ వీడియో కూడా పెట్టారు. అక్కడితో సార్ట్ అవుట్ అయిపోయింది అనుకున్నాం. కానీ చాలామంది ఇంకా దాన్ని వదలట్లేదు. ఇంకా ఒక అమ్మాయి ఉండి ఇలా బూతులు తిడతారా, ఒక బిజినెస్ చేసే వాళ్ళకి సహనం ఉండాలి, ఓర్పు ఉండాలి, నేర్పు ఉండాలి అని లెక్చర్స్, డిఫరెంట్ డిఫరెంట్ ఫిలాసఫీస్ మనకి ఫుల్గా చక్కర్లు కొడుతున్నాయి సోషల్ నెట్వర్కింగ్ సైట్స్లో. So called time pass, part time సంఘ సంస్కర్తలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఫుల్ టైం సంఘ సంస్కర్తలు కాదు. మళ్ళీ సంఘ సంస్కర్త అంటే మళ్ళీ మీరు తప్పుగా అనుకునేరు, సమాజం గురించి బాగు చేసేవాడు ఇదంతా ఓకే, కానీ ఫస్ట్ వాడి ఓన్ రిఫార్మేషన్ ఏదైతే ఉందో అది చేసుకునేవాడు. సో వీడు ఈ రిఫార్మేషన్ ఏదైతే ఉందో పార్ట్ టైమ్గా చేస్తాడు. అమ్మాయిలు అయ్యి ఉండి అలా బుద్ధులు తిడతారండి, అయ్య బాబోయ్ ఇంకేమైనా ఉందా, సమాజం ఎట్టిపోతుంది. వెతికినా టార్చ్ లైట్ పెట్టి వెతికినా సరే కనిపించని మహానుభావులు పుణ్యపురుషులు ఎవరైతే ఉన్నారో గత కొన్ని రోజులుగా నిమిషానికి ఒక పుణ్యపురుషుడు, నిమిషానికి ఒక మహానుభావుడు కనిపించేస్తున్నాడు. ఇలాంటి మహానుభావులందరికీ నేను చెప్పేది ఏంటి అంటే, మీరు ఎప్పుడు జీవితంలో బూతులు మాట్లాడలేదా? అసలు బూతులు అంటే మీకు పరమ అసహ్యం, బూతులంటే అసలు మీకు పరమ చిరాకు, అసలు బూతులంటేనే అసలు మీరు ఎప్పుడైనా విన్నారా? అసలు ఎప్పుడైనా మీ నోటి నుంచి అవి జాలువారాయా? ఆ ముగ్గురు ఆడవాళ్ళని నేను వెనకేసి రావట్లేదు, నేను ఖచ్చితంగా ఖండిస్తున్నాను. వాళ్ళు చేసింది మిస్టేకే, అలా మాట్లాడకూడదు, మాట్లాడి ఉండకూడదు, అలా బూతులు అసలు మాట్లాడకూడదు. కానీ దాన్ని మీరు సంస్కరిస్తున్న సంస్కర్తల్లా మీరు ఫీల్ అయిపోతున్నారు చూసారా. మీ జీవితాల్లో కూడా మీరు అనేక సార్లు అమ్మ, ఆలి, అక్క, చెల్లి తేడా లేకుండా బూతులు మాట్లాడిన వాళ్ళే. సో నా పాయింట్ ఏంటంటే హిపోక్రసీ వద్దంటున్నాను నేను. వాళ్ళు బూతులు మాట్లాడడం అబ్సల్యూట్లీ 100కు 100% రాంగే, అది సరైన విషయం ఎంత మాత్రం కాదు. దాన్ని సరిచేస్తున్న మేధావుల్లా ఫీల్ అయిపోతున్న మీరు ఎవరైతే ఉన్నారో, చేతుల్లో ఒక చిన్న డివైస్ పెట్టుకుని కమెంట్లు, ట్రోల్స్, రోస్టింగ్లు చేసేస్తున్న మేధావులు ఎవరైతే ఉన్నారో మీరు కూడా జీవితంలో బూతులు మాట్లాడడం తప్పే.
మొన్నటికి మొన్న సంక్రాంతికి వస్తున్నాం సినిమా రిలీజ్ అయితే కుటుంబ సమేతంగా వెళ్ళి అక్కడ ఒక చిన్న బుడ్డగాడు బూతులు మాట్లాడితే ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేసింది నువ్వే కదా బాబు, నువ్వేనా? సో అక్కడ హ్యాపీగా ఎంజాయ్ చేసేసి అక్కడ బూతులు నీకు అఫెన్సివ్ అనిపించలేదు, ఇక్కడ బూతులు నీకు అఫెన్సివ్ అనిపించేసినాయి. సో ఎక్కడ బూత్ అయినా సరే బూతే కదా, ఎక్కడ తప్పైనా సరే తప్పే కదా, ఎందుకు ఈ హిపోక్రసీ? అప్పుడెప్పుడో Arjun Reddy cinema pre release ఈవెంట్లోనో audio release ఫంక్షన్లో అనుకుంటా, టీజర్లో ఏదో ఒక బూత్ బాగా వైరల్ అయిపోయేసరికి సెన్సార్ వాళ్ళు దానికి కట్టించారు. ఆ మేధావి, ఆ సినిమాకు సంబంధించిన హీరో మేధావి ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్లోకి వచ్చి దీనికి సెన్సార్ కట్టించారు, సినిమా హాల్లో ఇప్పుడు ఈ బూత్ ప్లే అవ్వదు, ఈ బూత్ వచ్చినప్పుడు ఏం మాట్లాడుతున్నావురా అన్న తర్వాత బూత్ వస్తుంది కదా, మీరు అందరూ దానికి డబ్బింగ్ చెప్పాలి అంటే అక్కడ పిచ్చి కేకలు వెర్రి గంతులు వేసి ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత థియేటర్లో ఆ బూత్కి డబ్బింగ్ చెప్పింది నువ్వే కదా.
సో ఇప్పుడు మీ అందరి నుంచి నాకు ఒక ప్రామిస్ కావాలి. ఆ థియేటర్లో నన్ను మ్యూట్ చేయగలుగుతారేమో కానీ మీ అందరిని మ్యూట్ చేయలేరు. ఆ సీన్ వచ్చినప్పుడు నన్ను మ్యూట్ చేసినప్పుడు మీరందరు నాకు డబ్బింగ్ చెప్పాలి. Are you ready? On 1 2 3 ఏం మాట్లాడుతున్నారా? అది.
ఎక్కడైనా సరే బూతులు మాట్లాడడాన్ని హీరోయిక్గా ఒక హీరోయిజంగా ఫీల్ అయిపోయేది నువ్వే కదా. సో ఎక్కడ పడితే అక్కడ బూతుల్ని కామన్ చేసేసి నువ్వు వాళ్ళెవరో ఆడవాళ్ళు బూతులు మాట్లాడారని చెప్పేసి నీలో ఉన్న సో కాల్డ్ మేధావి ప్రాణం పోసుకొని బయటకు వచ్చేయడం అనేది చాలా విచిత్రమైనటువంటి విషయం. వాళ్ళు చేసింది కరెక్ట్ కాదు, నువ్వు చేసింది అంతకంటే కరెక్ట్ కాదు. సో ఈ బూతుల ఆ పైత్యం ఏదైతే ఉందో నువ్వు సమూలంగా నిర్మూలించు. ఆ తర్వాత నువ్వు సంస్కర్తని నీకు నువ్వు ట్యాగిచ్చుకో, నీకు నువ్వు సోకాల్డ్ నైతిక విలువల్ని చెప్పేటువంటి మేధావిగా నీకు నువ్వు ట్యాగిచ్చుకో, తప్పులేదు. కానీ ఈ హిపోక్రసీ అనేది తప్పు. ఇంకా చాలా మంది సో కాల్డ్ మేధావి యూట్యూబర్స్ చెప్పేటువంటి విషయం ఏంటి అంటే వాళ్ళు టాలెంట్ చూపించి బిజినెస్ చేస్తున్నారండి, అది అలాంటి ఇలాంటి టాలెంట్ కాదు, ఎక్స్పోజింగ్ అనేటువంటి టాలెంట్ చూపించి బిజినెస్ చేస్తున్నారండి అని.
టాలెంట్ చూపిస్తే చాలు, పిక్కలు చూపిస్తే చాలు, పిక్కల్స్ ఎగబడి ఎగబడి కొంటారు అవి.
సో అశ్లీలం తప్పు అని నువ్వు ఫీల్ అవుతున్నావు కదా, సో అది ఏదైతే ఉందో ఎక్స్పోజింగ్ ఏదైతే ఉందో అది తప్పు అని నువ్వు ఫీల్ అవుతున్నావు కదా, నువ్వు జెన్యూన్గా దాన్ని దూరం చేయడం స్టార్ట్ చేయి. వాళ్ళు చూపిస్తున్నారు కాబట్టి నువ్వు చూస్తున్నావు, వాళ్ళు చూపించినా చూడడం మానే. ఇప్పుడు మనకి ఎన్ని ఆప్షన్స్ వచ్చేలేదు, రిస్ట్రిక్షన్ మోడ్లో పెట్టేయి, లేకపోతే బ్లాక్ చేసేయి, లేకపోతే హైడ్ చేసేయి, లేకపోతే మొత్తానికి అన్ఫాలో కొట్టేయి. నువ్వు ఫాలో కొట్టి, నువ్వు లైకులు కొట్టి, నువ్వు కమెంట్లు పెట్టి, నువ్వు చూడాల్సినంత అవసరం ఏమొచ్చేసింది నీకు? ఇప్పుడు పచ్చళ్ళు అమ్ముకునే అలేఖ్య కాకపోతే రేపు బఠానీలు అమ్ముకునే భానుమతి చూపిస్తుంది, లేకపోతే జంతికలు అమ్ముకునే జానకి చూపిస్తుంది. సో వాళ్ళు చూపించడం కామన్ కాదు, కామన్తో నువ్వు చూడడం కామన్. ఇవేవి కాకపోతే ఏదో ఒక VPN లేకపోతే ఏదో ఒకటి పెట్టి నువ్వు చూస్తావు. నీ కళ్ళల్లో కామాన్ని ఆపు ముందు, నీ కామంతో కూడుకుపోయిన అంధత్వాన్ని ఆపు. సో వాళ్ళు చేసింది వాళ్ళు ఎక్స్పోజింగ్ చేసో లేకపోతే ఏదో చేసో వాళ్ళు ఇలా బిజినెస్ చేయడం తప్పు కాదంటారు. అవును, అది రాంగే, అది నేను ఒప్పుకుంటాను, దాన్ని మనం ఖండించాల్సినటువంటి విషయమే. కానీ వాళ్ళు చేయడం ఎంతైతే రాంగ్ అని నువ్వు ఫీల్ అవుతున్నావో, నువ్వు హిపోక్రట్ అయ్యి ఒక కపట్ అయిపోయి నువ్వు చూడడం కూడా అంతే రాంగ్. అది రాంగ్ అని నువ్వు భావిస్తే అన్ఫాలో చేసేయి, బ్లాక్ చేసేయి, ఇంకా అలాంటి ఏ వీడియోస్ నువ్వు చూడకుండా ఉండగలవా?
నువ్వే సోకాళ్ళు మేధావి. ఏదైనా ఒక అమ్మాయి వీడియో రిలీజ్ అయిందని చెప్పి ఇన్స్టాగ్రామ్లో ఏదైనా మెసేజ్ వచ్చిందనుకో, డిఎం చేయండి బ్రో, డిఎం చేయండి, డిఎం చేయండి అంటే డైరెక్ట్ మెసేజ్, లింక్ పంపించండి, లింక్ పంపించండి అడిగేవాడు నువ్వే. ఎక్కడ ఎక్కడ కనిపిస్తాయి వీడియోలను వెతుక్కుని వెతుక్కుని మళ్ళీ చూసేవాడు నువ్వే. ఆ తర్వాత ఆడవాళ్ళు ఎవరో ఏదో చేసి ఏదో పచ్చళ్ళు అమ్ముకుంటే అది తప్పని చెప్పేవాడు నువ్వే. ఎందుకు వచ్చిన హిపోక్రసీ నీకు? సో పర్టికులర్గా ఈ ఇన్సిడెంట్ అని మాత్రమే కాదు, సొసైటీలో ఒక టైప్ ఆఫ్ హిపోక్రసీ అనేది వచ్చేసింది. నలుగురు చూసినప్పుడు మంచి చెడైపోద్ది, చెడు మంచి అయిపోద్ది. ఎవ్వరూ చూడనప్పుడు మంచి చెడైపోద్ది, చెడు మంచి అయిపోద్ది. ఇది ఎలాగా? రీసెంట్గా మనం ఆటగాడు గురించి మాట్లాడుకుంటే నా అన్వేషణ ప్రపంచ యాత్రికుడు పచ్చి బూతులు అంటే బెట్టింగ్ మీద ఒక దండయాత్ర టైప్లో చేస్తున్నాడు. చాలా మంచి విషయం, దానికి మనం ఆయనకి అప్రిషియేట్ చేయాలి. కానీ వీడియో స్టార్ట్ చేస్తే బూతులు లేకుండా మాట్లాడడం అనేది చాలా కష్టమైపోతుంది. ఆ మధ్య లైవ్ ఒకటి తులసి చందు, ఫేమస్ యూట్యూబర్ తులసి చందు గారితో ఆయనకు ఒక లైవ్ జరిగింది. అప్పుడు ఆవిడ చాలా చాలా రిక్వెస్టింగ్గా, ఇంత మంచి కాజ్ గురించి మీరు ఫైట్ చేస్తున్నారు కదా నా అన్వేషణ ప్రపంచ యాత్రికుడు గారు, మీరు ఎందుకంటే బూతులు మాట్లాడుతున్నారు, బూతులు మాట్లాడడం మానేమంటే సరే మానేస్తానని చెప్పకుండా ఆవిడతో కూడా మనోడు వాగ్వాదానికి దిగాడు.
అన్వేష్ గారంటే చాలా అభిమానం ఉంది.
నాకు
ఎందుకు ఆయన బూతులు ఎందుకు మాట్లాడాలి?
నువ్వు మా అమ్మని తిడితే నేను మీ అమ్మని తిడతారా బాయ్. వాడిని ముందుగా మంచిగా మాట్లాడాను, వినలేదు. ఏం చేసినా వినలేదు. వాడి మమ్మీని తిడితే ఏమైనా మారుతారేమో తల్లి మీద ప్రేమతో అనుకున్నాం, మారలేదు.
నో. నో. అది కాదు గదా!
మారలేదు కదా, మారలేదు కదా.
ఆ! ఒక తల్లిని ఎందుకనాలి?
సో ఆ తర్వాత ఇంకా అలా ముందుకు వెళ్ళి మొత్తానికి ఏం చేశాడు అంటే, మొన్న ఏదో విగ్రహం పక్కన పెట్టుకుని విగ్రహానికి ఒట్టేసి, ఈ విగ్రహం లేకపోతే నా నోటుకి అదుపు ఉండదు, నా నోటికి అడ్డు ఉండదు, నేను బూతులు మాట్లాడకుండా ఉండాలి అంటే ఆ విగ్రహానికి ఒట్టేసి ఆ విగ్రహం పక్కన పెట్టుకుని ఇది పక్కన ఉంటే నేను బూతులు మాట్లాడకుండా ఉంటాను.
ఒక్క భూత మాట కూడా అన్నం వినాయకుడి మీద ప్రమాణకం చేసి చెప్తున్నాను. ఎందుకంటే దేవుడు ఉంటేనే కానీ నోట్లో నుంచి మన సుప్రభాతం అయితే రావట్లేదు అనమాట. పక్కన పెట్టుకుందాం, ఒక భూతి మాట కూడా మాట్లాడు.
ఇది సొసైటీ ఐడియాలజీ అలాగ అయిపోయింది. భగవంతుడు అనేవాడు, నిన్ను నన్ను సృష్టించినటువంటి కర్త అనేవాడు సమస్తము ఉన్నాడు. నువ్వు ఎక్కడున్నా ఎక్కడ దాక్కున్నా ఏదో సోఫాలో పక్కన పెట్టుకుంటేనే నీ బూతులు ఆగుతాయంటే అది భక్తి కాదు, అది నాటకం. ఇందాక మొత్తం చెప్పుకుని వచ్చాం కదా హిపోక్రసీ, ఇది కూడా ఒక టైప్ ఆఫ్ హిపోక్రసీ. నిన్ను సృష్టించిన దేవుడు, మనల్ని అందరినీ సృష్టించిన దేవుడు అంత బలహీనుడు కాదు. కేవలం గుడిలో ఉంటేనే చూస్తాడు, మసీదులో ఉంటేనే చూస్తాడు, లేకపోతే చర్చిలో ఉంటేనే చూస్తాడు, ఏదైనా ప్రార్థనా స్థలాల్లో ఉంటేనే చూస్తాడు. అంత ఇన్క్యాపబుల్ కాదు, అంత బలహీనుడు కాదు, అంత శక్తిహీనుడు కాదు. ఈ విషయం నేను కాదు, భగవద్గీత శాస్త్రం చెప్తుంది. చూడండి, ఇది భగవద్గీత, ఈ మాట నేను చెప్పట్లేదు, ఇది భగవద్గీత శాస్త్రం చెప్తుంది. భగవద్గీత 13వ అధ్యాయము 14వ శ్లోకం. మీ దగ్గర భగవద్గీత లేకపోతే కనీసం గూగుల్ చేయండి, 13వ అధ్యాయము 14వ శ్లోకం. అక్కడ ఏముందో ఒకసారి నేను చదివి వినిపిస్తాను చూడండి. సర్వతః పాణిపాదం తత్సర్వతోక్షి శిరోముఖం సర్వతః శృతిమల్లోకే మావృత్య తిష్టతి. ఇది సాంస్క్రిట్ అండి, తెలుగు మీనింగ్ ఈ విధంగా ఉంది. అది అది అంటే దేవుడు, బ్రహ్మము. అంతటను చేతులు కాళ్ళు కలదియు, అంతటను కన్నులు తలలు ముఖములు కలదియు, అంతటను చెవులు గలదియు అయి ప్రపంచమునందు సమస్తమును ఆవరించి అంటే వ్యాపించి ఉన్నది. అంటే భగవద్గీతలో ఉన్న ఈ 13వ అధ్యాయము 14వ శ్లోకం ఏం చెప్తుంది అంటే, దేవుడు సమస్తము ఆవరించున్నాడు. నువ్వు ఒక అర్ధరాత్రి నల్ల కొండ మీద నల్ల చీమ ప్రయాణం చేస్తున్నా సరే దాని కదలిక సైతం ఆయన క్యాప్చర్ చేయగలడు, దాని కదలిక సైతం ఆయన వినగలడు. అంత పవర్ఫుల్ ఆయన.
అంత సుప్రీం ఆయన. నువ్వేం చేస్తున్నావు? సింపుల్గా ఒక విగ్రహం మీద దండం పెట్టి ప్రమాణం చేసి ఒట్టు పెట్టి దాని పక్కన పెట్టి ఇది లేకపోతే నువ్వు బూతులు మాట్లాడు. అది అక్కడ లేకపోయినా దేవుడు నిన్ను చూస్తున్నాడు. నువ్వు ఎక్కడో అడవుల్లో పారిపోయినా సరే దేవుడు నిన్ను చూస్తున్నాడు. అక్కడ కూడా నువ్వు బూతులు మాట్లాడకూడదు. నీ ఇంటెన్షన్స్ని కూడా ఆయన ఆ దేవుడు చూస్తున్నాడు. సో నీ ఇంటెన్షన్స్లో కూడా నువ్వు బూతుల్ని, అశ్లీలాన్ని నువ్వు ఆలోచించకూడదు, మాట్లాడకూడదు. ఇది జెన్యూన్ అంటే, ఇది నిజమైనటువంటి ఆదర్శం అంటే, ఇది జెన్యూన్ ఎథిక్స్ అంటే, ఇవి జెన్యూన్ 100% వాల్యూస్ అంటే. అంతేగాని ఎవరో ఇద్దరు ఆడవాళ్ళు, ముగ్గురు ఆడవాళ్ళు బూతులు మాట్లాడారని చెప్పేసి వాళ్ళ మీద రోస్టింగ్లు, మీమ్లు, ట్రోల్లు, కమెంట్లు, పిచ్చి పిచ్చి కమెంట్లు చేసేసి నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ ఇంట్లో ఆడవాళ్ళతో బూతులు మాట్లాడడము, నీ స్నేహితులతో మాట్లాడడము, ఇది జెన్యూనిటీ కాదండి. ఇది హిపోక్రసీ. ఇది భక్తి కాదండి. ఇది నాటకం. ఆ నాటకం సొసైటీకి ఎందుకు పనికిరాదు, దేవుడి దగ్గర కూడా అది ఆమోదయోగ్యమైనది కాదు. సో నాటక రాయిళ్ళు బాగా పెరిగిపోయారు. ఆటగాళ్ళు ఎలాగైతే పెరిగిపోయారో నాటక రాయిళ్ళు కూడా సమాజంలో అలాగే బాగా పెరిగిపోయారు. సో నిజమైన భక్తి పరులుగా మారండి. Or 100% genuine ethics and moral values ఉన్నటువంటి ఒక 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 పర్సన్లా మీరు మారండి. అంతేగాని మోరల్ వాల్యూస్ని పార్ట్ టైంలా చేయకండి. పార్ట్ టైం జాబ్స్ చేస్తారు చూసారా? సో ఏదో ఒక వీడియో ఎవరో ఒక అమ్మాయి మాట్లాడితే ఆ వీడియో ఏదో బూతులు మాట్లాడితే అక్కడ పార్ట్ టైము సో కాల్డ్ మేధావి, సో కాల్డ్ మంచివాడు నీలో వచ్చేయడం, ఆ తర్వాత వీడియోలో అలా చేసా అమ్మాయి అలా చేయడం అని చెప్పేసి ఆ కమెంట్ పెట్టేసిన తర్వాత ఇంటికి వచ్చి మీ ఆడవాళ్ళని నువ్వు బూతులు తిట్టడం, లేకపోతే పక్కింటి వాళ్ళని బూతులు తిట్టడం, లేకపోతే సినిమాలో ఎవడైనా హీరో బూతు మాట్లాడితే నువ్వు అగ్రెసివ్ అయిపోయి ఎంజాయ్ అయిపోయి కేకలు వేసేయడం, ఇది తప్పు.